నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పరీక్షలు మొదటి రోజు కావడంతో పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులతో భారీగా రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. పిల్లలకు ఆల్ the best చెప్పి తల్లిదండ్రులు వెనుతిరిగారు. ఈ సందర్భంగా మండలంలోని మూడు పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. ఈ పరీక్షా కేంద్రాలలో రెగ్యులర్ మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. అదేవిధంగా సప్లిమెంటరీ అరవై ఏడు మంది రాస్తున్నారు అని అధికారులు తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పరీక్షలు మొదటి రోజు కావడంతో పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులతో భారీగా రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. పిల్లలకు ఆల్ the best చెప్పి తల్లిదండ్రులు వెనుతిరిగారు. ఈ సందర్భంగా మండలంలోని మూడు పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. ఈ పరీక్షా కేంద్రాలలో రెగ్యులర్ మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. అదేవిధంగా సప్లిమెంటరీ అరవై ఏడు మంది రాస్తున్నారు అని అధికారులు తెలిపారు.
వీడు కూడా, ఇది అబ్బాయి కూడా మన స్కూల్.